కూడా పెట్టాలి శాంతి మంత్రం. ఆ శాంతి మంత్రం ఈశావాస్యోపనిషత్తులో మొట్టమొదటి శాంతి మంత్రం ఈశావాస్యోపనిషత్తు. ఆది శంకరాచార్యులు 10 ఉపనిషత్తులకు భాష్యం రాశాడు. దాంట్లో మొదటి ఉపనిషత్తు ఇది. చాలా చిన్న ఉపనిషత్తు, చాలా అర్థవంతంగా కూడా ఉంటుంది. దాంట్లో ఉండే శ్లోకం మొట్టమొదటిది ఏంటంటే, దాన్ని చదివితేనే చాలా వరకు అర్థమవుతుంది మనకి. ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. పూర్ణమే అవశిష్యతే, పూర్ణం మాత్రమే మిగిలి ఉంటుంది. ఏంటి దీని అర్థము అంటే, ఆ భగవంతుడు పరిపూర్ణుడు. ఓం పూర్ణమద, భగవంతుడు పరిపూర్ణుడు. ఆ భగవంతుడి నుంచే మన కండ్లకు కనిపించే లోకమంతా వచ్చింది. ఈ లోకము కూడా పరిపూర్ణమే. ఓం పూర్ణమద పూర్ణమిదం, పూర్ణమిదం అంటే ఈ లోకం, మనకు కనిపించే లోకమంతా కూడా ఎక్కడి నుంచి వచ్చిందంటే భగవంతుని నుండే లోకం వచ్చింది అని ఉపనిషత్తులు స్పష్టం చేస్తున్నాయి. పూర్ణస్య పూర్ణమాదాయ, ఒకవేళ దీనికి ఆధారమైన భగవంతుడు ఉన్నాడు, కాలంలో వచ్చిన ఈ లోకం కాలంలో నశించిన దీనికి ఆధారమై ఉన్న కారణంగా ఉన్న భగవంతుడు శాశ్వతంగా మిగిలే ఉంటాడు. ఆయన ఎప్పటికీ నశించడు. లోకం కూడా నశించిపోతుంది, మార్పు జరుగుతూ ఉంటుంది. ఈ విషయం తర్వాత మళ్ళీ మీకు చెప్తా ఎట్లా మార్పు జరుగుతుంది అనేది. అంటే ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే, పరిపూర్ణమైన భగవంతుని నుండే పరిపూర్ణమైన లోకం ఉద్భవించింది. ఈ లోకం నశించినా భగవంతుడు ఎప్పటికీ నశించడు, శాశ్వతంగా ఉంటాడు అని ఆ శాంతి మంత్రంలో చెప్పారు. అంటే భగవంతుడు ఉన్నాడు అంటున్నాం, ఎలా ఉన్నాడు, ఎట్లా చూడాలి ఆయన్ని? భగవంతుణ్ణి మనం అన్వేషణ చేస్తున్నాం. ఎవరికో ఏదో ఒకసారి మనస్సులో ఒకసారి కళ్ళ ఒకసారి భ్రమించుకొని ఉన్నాడు అంటున్నామే తప్ప స్పష్టంగా భగవంతుడు ఇట్లున్నాడు నేను చూశానని ఎవరు చెప్పలేని పరిస్థితి. కానీ ఆనాటి ఋషులు చెప్పారు, భగవంతుడు అనేవాడు ఎట్లా ఉన్నాడు అనేది ఈశావాస్యంలో రెండో శ్లోకానికి పోతే ఆ రెండో శ్లోకం ఏమంటుందంటే, ఓం ఈశావాస్యమిదం సర్వం, ఈ చరాచర జగత్తంతా కూడా పరమాత్మ చైతన్యము చే మనగలుగుతుంది. ఓం ఈశావాస్యమిదం సర్వం యత్కించ జగత్యాం జగత్ తేనా త్యక్తేన భుంజీధ మా గృధ కశ్చిద్ధనం.
ఈ చరాచర జగత్తు మన కంటికి కనిపించేది ఏదైనా సరే, అది చిన్నదైనా పెద్దదైనా, గ్రహమైనా అణువైనా, నీటి బొట్టైనా సముద్రుడైనా, సూక్ష్మ జీవైనా కోటాను కోట్ల జీవులైనా, మన కంటికి కనిపించేది ఏదైనా ఉన్నా అదంతా కూడా జగత్తు. ఈ జగత్తు ఉండడానికి కారణం, మనుగడకు కారణం భగవంతుని యొక్క చైతన్య శక్తి. మీకు ఆ మాట చెప్తే అర్థం కాదు కాబట్టి అర్థమయ్యేటట్టు చెప్తా. ఒక ఇంట్లో లైట్ వెలుగుతూ ఉంది, ఫ్యాన్ తిరుగుతూ ఉంది, ఫ్రిడ్జ్ పనిచేస్తూ ఉంది, అన్నీ పనిచేస్తున్నాయి. ఈ లోకంలో కూడా వృక్షాలు పెరుగుతూ ఉన్నాయి, నదులు ప్రవహిస్తున్నాయి, జీవకోటి మనుగడ సాగిస్తూ ఉంది. ఇక్కడ ఎట్లా ఇవన్నీ పనిచేయడానికి విద్యుత్ శక్తి ఎట్లా అవసరమో, విద్యుత్ శక్తి వల్లనే ఇవన్నీ పనిచేస్తున్నాయో, విద్యుత్ లేకపోతే పని చేయవో, ఈ జగత్తంతా కూడా భగవంతుని శక్తితో నడుస్తుందే తప్ప ఇది ఏదో అనుకోకుండా వచ్చింది, సైన్స్ అట్లా చెప్పింది, నేను ఇట్లా విన్నాను, ఇవన్నీ భ్రమలు. స్పష్టంగా వాళ్ళు చెప్పింది ఏంటంటే భగవంతుని యొక్క శక్తి, చైతన్యం అనే శక్తి ద్వారా ఇవన్నీ కూడా మనుగడ సాగిస్తున్నాయి. ఆ చైతన్యం అనేది మనకు కనపడలేదే, ఎందుకు కనపడడు భగవంతుడు అంటే, విద్యుత్తులో వైర్ ప్రవహిస్తూ ఉంటుంది. కంటి ద్వారా మనం విద్యుత్ ఉందా లేదా చెప్పగలుగుతామా? చెప్పలేము, తాకితే కానీ తెలియదు. మనలో ప్రాణం ఉంది అని ఒప్పుకుంటాం. ప్రాణం ఉంది అంటే ఉంది అని చెప్తాం మన కదలికలను బట్టి. ప్రాణం ఎట్లా ఉంటుందని ఎవరన్నా చూసారా? కాబట్టి ప్రాణం లేదు అని మనం డిక్లేర్ చేస్తామా? చేయలేము. కాబట్టి భగవంతుని యొక్క చైతన్య శక్తి మన విద్యుత్తులో ఏ విధంగా మొత్తం అన్ని పనిచేయడానికి ఆధారంగా కనిపించకుండా ఉందో, మన దేహానికి పనిచేయడానికి ఏ విధంగా ఆ ప్రాణం అనేది పనిచేస్తుందో, మొన్న ఎవరో అడిగారు, రమణ మహర్షిని ఎవరినో ఒక దాంట్లో ప్రశ్న వేస్తే.